Vemulawada నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టి వారానికి పదిహేను రోజులకు ఒకసారి అభివృద్ధి పేరిట అసత్యపు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. మంగళవారం vemulawadaలో జరిగిన ప్రెస్ మీట్ లో కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఈర్లపల్లి రాజులు మాట్లాడుతూ నియోజకవర్గ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు ఇది చేశాము అది చేశాము అంటూ అసత్యపు మాటలతో కాలయాపన చేస్తున్నారని అన్నారు. ఇప్పటి వరకు vemulawada నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని పనులు చేశారో బహిరంగ చర్చకు రావాలని నిలదీశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే vemulawada నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి జరిగిందో కాంగ్రెస్ నాయకులకు కనపడడం లేదని ఎద్దేవా చేశారు. బడ్జెట్లో యాభై కోట్ల రూపాయల నిధులు vemulawada ఆలయానికి పెట్టామని ప్రెస్ మీట్లో చెప్పి తర్వాత రోజుకు రాజన్నకు కోడి మొక్కులని, మరుసటి రోజు పాలాభిషేకాలని రోజులు గడుపుతున్నారే తప్ప అభివృద్ధి జరిగింది మాత్రం శూన్యమని అన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏం జరుగుతుందో కాంగ్రెస్ నాయకులు చూడాలని, లేకుంటే రాబోయే రోజుల్లో ప్రజలే వారికి గుణపాఠం చెప్పే రోజులు వస్తాయని అన్నారు. ఈ సమావేశంలో మాజీ Z P vice chairman Ravinder Goud, పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్, కౌన్సిలర్ కుమ్మరి శ్రీనివాస్ వీరితో పాటు నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఎలిమిన లక్ష్మీ నరసింహారావు గారి నాయకత్వం. జై తెలంగాణ. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
ఈ ప్రాంత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఏదో సందర్భంగా వంద రోజులు కాకముందే మా నాయకులు మాట్లాడితే ఇంకా వంద రోజులే కాలేదు కదా, మేము ఇచ్చిన హామీలను వంద రోజుల్లో కంప్లీట్ చేస్తామన్నారు. ఎక్కడైనా వంద వంద రోజులు కాదు కదా, ఎనిమిది నెలలు రెండు వందల నలభై రోజులైంది మీరు అధికారంలోకి వచ్చి. ఈ ఆరు గ్యారెంటీలో పదమూడు భాగాలు ఉన్నాయి. మీరు చేసిన ఏంటి? ఆ రైతు భరోసా, రైతు భరోసాలో ప్రతి రైతుకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నారు. ఏ ఒక్క రైతు కన్నా పదిహేను వేలు ఇచ్చిర్రా? కౌలు రైతుకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు. ఏ ఒక్క రైతు కన్నా కౌలు రైతుకు పన్నెండు వేలు ఇచ్చిర్రా? బోనస్ ప్రతి పంట ప్రతి వడ్లకు ఏ రకమైన వడ్లు పండించినా ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు. ఏం చేసిర్రు? ఐదు వందలు ఎవరికైనా బోనస్ ఇచ్చినారా? రెండు పంటలైనాయి. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు పంటలు పండినాయి. రెండోది గృహజ్యోతి. గృహజ్యోతిలో ప్రతి కుటుంబానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, రెండు వందల యూనిట్స్. ఎంతమందికి రెండు వందల యూనిట్స్ ఇస్తున్నారు? ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు మీరు ఏ విధమైన హామీలు ఇచ్చిర్రో వాటిని పూర్తి చేసి మేము మీరు తేకుండా తెచ్చినా అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. మీరు ఈ గవర్నమెంట్ వచ్చే ఎనిమిది నెలల ఏ ఒక్క రూపాయి ఎక్కడ తెచ్చిర్రు? ఈ ప్రభు ఈ ప్రభుత్వం నుంచి ఏమైనా తీసుకొచ్చిర్రా? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు ఎక్కడ ఎనిమిది నెలల మీరు పాతే కాకుండా కొత్త తెచ్చినామని చెప్తే ఏ ఏ చర్చకైనా సిద్ధం, మీరు సిద్ధంగా ఉన్నారని మేము మిమ్మల్ని అడుగుతున్నాం.
ఒకటే చెప్తా ఉన్నాము, మేము ఆ రోజు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మేము చెప్తా ఉంటే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు రంగురంగుల బ్రోచర్లతోటి ప్రజలను మభ్యపెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము కాదు మభ్యపెట్టేది, మీరు కేవలం బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు పెట్టడం మాత్రం జరిగింది. దాన్ని అధికారికంగా డబ్బులు శాంక్షన్ కాలేదు, విడుదల కాలేదు. అప్పుడు మీరు మాట్లాడాలి. ఈ యొక్క విషయానికే మీరు ఈరోజు యాభై కోట్లు చేసినామని చెప్పేసి అని ఆ పేపర్లు పట్టుకొని ఓ రోజు ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెడతాడు, మళ్ళీ తెల్లారి గుడిలో పూజలు చేస్తారు యాభై కోట్ల గురించే, మళ్ళీ నిన్నటి రోజున కూడా పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాము, మేము కాదు హంగులు ఆర్భాటాలతోటి మీరు ప్రజలు మభ్య పెడుతున్నారు. అందుకే మొన్నటి ఎన్నికలలో మీకు మీరు మూడో స్థానంలో ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా ఈ తప్పుడు ప్రచారాలు బంద్ చేయాలి. మేము చేసినాం కాబట్టి మేము చెప్తా ఉన్నాము. మీరు నిజంగా మొన్న ఇప్పటి వరకు కూడా ఈ ఎన్ని నెలల్లో కూడా అసలు మీరు ఎన్ని రూపాయలు తీసుకొచ్చారు? ఆ ఇరవై కోట్ల రూపాయలు కూడా మా గవర్నమెంట్లో పెట్టినవి వాపసు అయినాయి కాబట్టి అవి తీసుకొచ్చి మేము చేసినామని చెప్తున్నారు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉన్నట్లయితే ఈ ఎనిమిది నెలల కాలంలో మీరు ఎన్ని రూపాయలు తీసుకొచ్చి తీసుకొచ్చారో ఇదే మీడియా ముందు వెల్లడించాలని చెప్పేసి అని తెలియజేస్తున్నాము.
మొన్నటి రోజున గౌరవ ఎమ్మెల్యే గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ప్రతిపక్షాలపై అడ్డగోలు విమర్శలు చేస్తున్నటువంటి తీరును వ్యతిరేకిస్తూ మరి vemulawada పట్టణానికైతేనేమి రాజన్న ఆలయానికి కానీ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం పని చేసిందో కళ్ళ ముందు కనబడతా ఉంది. మరి ఏదో బడ్జెట్లో యాభై కోట్లు కేటాయించడం వరకు కాగితాల వరకు పరిమితం చేసి మరి ఏదో సంబరాలు జరుపుకుంటా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, ఏదో అయిపోయింది ఏదో జరుగుతుందని. మరి గతంలో రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను మరి జూన్ పద్దెనిమిది నాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మరి ఇరవై మూడు గుంటలు ఉన్న ఆలయాన్ని ముప్పై రెండు ఎకరాల్లో విస్తరింపజేయడానికి మరి ఈ యొక్క చెరువును ముప్పై రెండు ఎకరాలు పూడ్చి ఎకరానికి తొంభై లక్షల చొప్పున రైతులకు కొనుగోలు చేసి ఈరోజు ఆ గుడి విస్తీర్ణం కొరకు మరి ముప్పై రెండు ఎకరాలు కూడా కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఒక ట్యాంక్ బండు దాదాపు అరవై మూడు కోట్ల నిధులతోని ట్యాంక్ బండ్ ఎనిమిది వందల మీటర్ల tank bund mini tank bund ఏర్పాటు చేసి దాని మీద సుందరీకరణ కొరకు మరి దాని యొక్క ఫుడ్ కోర్ట్స్ కానీ వాకింగ్ ట్రాక్స్ కానీ మరి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కొరకు అభివృద్ధి చేసింది మా ప్రభుత్వం, మా కేసీఆర్ గారు. అదేవిధంగా మరి ఈ యొక్క పట్టణం అభివృద్ధి విషయానికి వస్తే మరి గత మరి కాంగ్రెస్ హయాంలో పదేళ్ళ కింద ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఒక్కసారి ప్రజలంతా గమనించాల్సిందే కోరుతా ఉన్నాం. మరి పట్టణంలో అటు వాగుపొంటి మరి రెండు కోట్లతోని అభివృద్ధి చేసింది మేము. అదేవిధంగా రెండు బ్రిడ్జిలకు ఒక బ్రిడ్జి పూర్తి చేసింది మేము. మరి రోడ్ల వెడల్పు కొరకు మేము జీవో ముప్పై మూడు కోట్ల జీవో చేస్తే అది దానికి అతి లేదు గతి లేదు, ఎప్పుడు చేస్తారో కూడా మరి దానికి ఒక నిర్దిష్ట మరి సమయం లేదు. మరి మొన్నటికి మొన్న మరి గౌరవ కలెక్టర్ గారు అనురాగ్ జయంతి గారు ఉన్నప్పుడు మరి వీటీడీ నుంచి రెండు కోట్ల నిధులు పెట్టి ఒక మినీ పార్క్ మేము పూర్తి చేస్తే అది ఆది శ్రీనివాస్ గారు పూర్తి చేశారని కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి పట్టణంలో గ్రంథాలయం కొరకు మరి కోటి నలభై ఐదు లక్షలతోని గ్రంథాలయం నిర్మించడం తొంభై తొమ్మిది శాతం పూర్తయింది. ఇంకో యాభై లక్షలు పెడితే మరి అది కూడా పూర్తవుతాయి. గది పూర్తి చేయమని చెప్తే మరి పట్టణంలో రాజన్న గుడికి ఏం చేయలేదంటారు. మేము అయ్యా మరి ప్రభుత్వ పెద్దలకు చెప్తా ఉన్నాం, మీరు ఇప్పుడున్నటువంటి మరి మత్తడి పోచమ్మ నుంచి మరి నటరాజ విగ్రహం దగ్గర మీరు ట్యాంక్ బండ్ పూర్తి చేయండి. మరి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ను కొని ఒక ఐదు ఎకరాల్లో పార్క్ చేయండి. మరి ఇవన్నీ చేయకుండా మీరు మా ప్రభుత్వంపై చేసిన పనులను మరి మంది పుట్టిన బిడ్డలు మా పుట్టి అన్న సామెత విధంగా ఇవాళ పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మేమే చేసినామని చెప్పి ఈ కాంగ్రెస్ నాయకులు చెప్పడం సిగ్గుచేటు. మీకు అభివృద్ధి మీద మాట్లాడే నైతిక హక్కు లేదు, ఖబర్దార్ చెప్తున్నాం. మీకు పాలాభిషేకాలు కాదు, మీకు వేరాభిషేకాలు చేసే పరిస్థితి వస్తుంది. మీరు ప్రజలలో మిమ్మల్ని రాబో రోజులలో ఈ స్థానిక సంస్థలనే మీ అంతు చూస్తాం. మేము ప్రజల మన్ననలు పొంది మేము చేసిన పనులు, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించి మరి మేము ఇవాళ జెండా ఎగరేస్తాం తప్ప మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేసేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని విడిచిపెట్టదు బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకోసారి మా బీఆర్ఎస్ పార్టీపై మా నాయకులపై మీరు అడ్డగోలు మాట్లాడితే మాత్రం సహించలేని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి కూడా కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాం. జై తెలంగాణ.
మరి మన vemulawada పట్టణంలో ఉన్నటువంటి వంద పడకల ఆసుపత్రిని కూడా సందర్శించి మరి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మరి నిరుద్యోగ నిరుపేదలకు మంచి సదుపాయం గల ఆసుపత్రి ఉంది, వినియోగించుకోవాలని మాట్లాడుతున్నారు మీరు కాంగ్రెస్ నాయకులారా. ఒకసారి ఆలోచించండి. rajannasiricilla జిల్లాకు మరి సిరిసిల్లాలో వంద పడకల ఆసుపత్రి ఉండంగా మరి vemulawada కు అతి సమీపంలోనే పన్నెండు కిలోమీటర్ల దూరంలో మరొక వంద పడకల ఆసుపత్రి మా కాంగ్ మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి యొక్క నేతృత్వంలో మరి ఇక్కడ మేము వంద పడకల ఆసుపత్రి కట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ కాన్సెన్స్లో ఉన్నటువంటి నిరుపేదలకు మంచి మెరుగైన వైద్యంతో పాటు మంచి సదుపాయాలను కల్పించి మరి అందించినటువంటి ఘనత మా కేసీఆర్ ప్రభుత్వం ఉంది. అది మీరు మర్చిపోయి మరి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తున్నాం, అద్భుతాలు చేస్తున్నాం, మిరాకిల్స్ చేస్తున్నాం అని ప్రజలను మభ్యపెట్టడం సరైనది కాదు. ఒక్కసారి గుండె మీద చేసుకొని ప పడుకునే ముందు ఆలోచించుకోండి. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందా లేదా మీ మనస్సాక్షి తెలుసుంటే చాలు. అది మరి దాన్ని మైమరిచే విధంగా మీరు చేస్తా అంటే మేము కలిసి మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని గత ప్రభుత్వము ఈ మోసం చేసింది, ఇంత అప్పులు చేసింది అని కాదు. ఒక్కసారి చూసుకోండి, vemulawada పట్టణంకు మరి ఏం చేసిందో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది తెలుసుకోవాల్సిందిగా దయచేసి కాంగ్రెస్ నాయకులను మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై.